నాలో చిలిపి కల.
Hi friends, welcome to ismart Ram thirumala vlogs. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నాం. ఇప్పుడైతే శనివారం సంతకు వచ్చినాం గోదావరిఖని. మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తా. ప్రతి ఒక్క కూరగాయ దొరుకుతుంది, బట్టలు, వస్తువులు, రకరకాల వస్తువులు దొరకందంటూ ఏదీ లేదు, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇప్పుడైతే చూపెట్టబోతున్నాను చూడండి. ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ సంత, మన శనివారం సంత గోదావరిఖని. చీరలు, బట్టలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. రకరకాల కూరగాయలు దొరకందంటూ ఏది లేదు ఇక్కడ. చూడండి, బాగా చాలా పొద్దున్నే లేచి కష్టపడి ఇవన్నీ సామాన్లు ఇక్కడ తెచ్చుకొని, కూరగాయలు ట్రాలీలలో తెచ్చుకొని అడ్డా ఏర్పాటు చేసుకొని ఇక్కడ చాలా కష్టపడుతూ ఇవి కూరగాయలు అమ్ముతూ ఉంటారు. ఈ ఎండకు ఎట్లా కష్టపడుతున్నారంటే, ఎండ అయితే చాలా కొడుతుంది. 44 అట్లా ఉంది, 45 దాకా ఉంది. ఈ రేకులు అయితే రేకులు ఉన్నాయి కానీ వాటికే ఎక్కువ దగడస్తుంది. ముసలి వాళ్ళకైతే ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 4 అవుతుంది. ఎండనైతే చాలా ఘోరంగా కొడుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారమ్మా? 10 అవుతుందా? పొద్దున కూరగాయలు ఎక్కడ తెచ్చుకుంటారు? మీ ఊళ్ళో అయినా పండిస్తారా మీరు? గట్టిగా చెప్పు.
తెంపేసరికే మాకు 10, 11 అవుతుంది.
10, 11 అవుతుందా తెంపే వరకే?
11ంటికి ఎట్లా వస్తాము?
మళ్ళీ రాత్రి ఎంత అవుతుంది పోయే వరకు?
8 అవుతుంది, 9 అవుతుంది, 10 అవుతుంది.
8, 9 అవుతుందా? చాలా కష్టపడతాను ఫ్రెండ్స్. 10 అవుతుందా? అమ్మ 10 అవుతుంది అని చెప్తుంది. 10 అంటే ఎంత మామూలు విషయం కాదు. ఎండకు ఎంత కష్టపడి ఎంత అమ్ముతున్నారు, చాలా కష్టపడుతున్నారు వీళ్ళైతే. ఇగో ఈయన మనకు తెలిసిన తమ్ముడే. ఈ కొత్తిమీర ఇవన్నీ మంచిగా అమ్ముతారు మన వాళ్ళు. చూపెట్టన్నా ఫ్రెండ్స్, రొయ్యలు అయితే దొరికాయి. ఎంతమ్మా రొయ్యలు? చెటాకు 40. అవి కూడా అంతేనా? దీనిలో దొడ్డి అవి ఇవి అవి ఎక్కువ.
ఇదైతే 50 చటాక, 40 చటాక.
సరే, ఇవి అయితే చెటాకు. ఇక నేను కూడా తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇక వచ్చినప్పుడే తీసుకోవాలి, బ్లాగ్ చేసుకుంటే తీసుకుంటాను. చెటాకు రొయ్యలు మా ఆవిడకు బాగా ఇష్టము, అందుకే తీసుకుంటాను.
అంటే మేము కూడా పడతాం అలా.
పడా తీస్తే.
మమ్మల్ని తీయకుండా.
సరే సరే.
చెప్పండి చెప్పు బాబు. పావు కిలో అయితే 200 అయితే 150 ఇస్తాం. అదైతే తీసుకో 130.
ఫ్రెండ్స్, నేను రొయ్యలు అయితే తీసుకున్నాను. ఇంకా దోసకాయలు తెమ్మన్నది మా ఆవిడ, అక్కడ కూర్చుంది బయట. అక్కడ చూడండి, మిర్చి బాగుంది. నా దోసకాయ ఎట్లా?
కిలో 50, అర కిలో 30.
కిలో 50, అరకిలో 30, 25 కాదా? సరే అరకిలో ఇక ఉంటాయి కదా.
40, అరకిలో 40. ఇంకా బీరకాయ 40 అరకిలో.
ఇక అయితే అన్ని కూరగాయలు. ఈ అరకిలో దోసకాయలు అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్.
పావు కిలో 20, అరకిలో అయితే 30. ఇచ్చిండు 150 ఇచ్చిండు.
ఇంకా ఇది మొత్తం ఉన్నది ఫ్రెండ్స్ మార్కెట్ అంటే ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి బాగా, కానీ కొంచెం సెల్లు సహకరిస్తలేదు, చూడాలి. ఇవ్వండి
బీరకాయ అరకిలో 40.
చూడండి ఫ్రెండ్స్, ఆ మార్కెట్ ఎట్లా ఉంది. యూట్యూబ్ అయితే ఇబ్బందులు అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడైతే ఎన్నికలు వచ్చినాయి కదా, మంచిగా అయితే ఎన్నుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ ఇది కొబ్బరి బొండాల కాడ నుంచి. ఇవైతే తెలుసు కదా మీకు, యాపిల్స్ అన్నీ, దీని పేరు గుర్తొత్తలేదు కానీ ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు అట్లానే వచ్చినా కదా నేను.
అదే ఇట్లా స్ట్రైట్ గా రోడ్ మీద పోయి.
ఇటు ఫ్రూట్ బండ్లు అన్నీ ఉంటాయి, ఫ్రూట్స్ ఎక్కువ ఉంటాయి. ఇవో ఇటైతే కర్బూజకాయలు, మామిడికాయలు అయితే ఎక్కువ వచ్చినాయి ఫ్రెండ్స్. అక్కడ మధ్యలో ఉంటాయి అటు. ఇప్పుడు అటే వెళ్తున్నాం. సెల్లుకే ఆఫ్ అవుతుంది, సెల్లు ప్రాబ్లం అయితే బాగుంది మనకు, ఈ ఎండకు ఆగుతలేదు సెల్లు.
ఇక్కడ మిర్చి బండి కూడా ఉన్నది. ఇక్కడ మామిడికాయలు అమ్ముతారు ఫ్రెండ్స్. మరి మామిడికాయలు ఎంతనో మనకు తెలియదు. మా ఆవిడని తీసుకొని వస్తా. అన్ని రకాలుగా ఉంటాయి అన్న. ఇక్కడ గొడ్డళ్ళు, కత్తులు, చిన్న చిన్న అన్నీ చేస్తున్నారు. వీటిలో ఇది మన సంత ఫ్రెండ్స్. మొత్తానికి అయితే చుట్టూ రంగనైతే తిరిగిన, ఇదంతా చూపెట్టిన. మన వీడియో నచ్చితే లైక్ అయితే ఒకటి కొట్టండి. ఇక్కడ అన్ని రకాల ఇగో చెప్పుల షాప్ కూడా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఇటువైపు అయితే ఎండుమిర్చి అమ్ముతారు చూడండి. ఎండుమిర్చి నాకైతే ముక్కులోకి పోతుంది, మొత్తం దగ్గచ్చేటట్టు అవుతుంది. ఇటు కూడా పెట్టేది కానీ ఇక్కడ లారీ ఉండే, ఇక్కడ షాపులు బాగుండే, మిర్చి షాపులు. ఈ మొత్తానికి అయితే ఎక్స్ప్లోర్ అయితే చేశాను. మన వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. మా ఆవిడ అక్కడ కూర్చుంది, నేను వెళ్తున్నాను. లేట్ అయిందా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye friends.
కొత్తిమీర తీసుకోరా పడతారు మరి ఇలా పడతారు.
యూట్యూబ్లో ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఎండకైతే మీకు అది పందిరి లేదా?
లేదయ్యా,
మరి అప్పటి నుంచి ఎట్లా కూర్చున్నావు ఎండకు?
ఎండగా తువాల పెగేసుకొని కూర్చున్నా.
మేము ఎండకు బాగా ఇబ్బంది అవుతాయి కదా. 44, 45 నడుస్తుంది డిగ్రీలు, బాగా ఎండ కొడుతుంది. పొద్దున ఎన్ని గంటలకు వస్తావు?
9, 10 అయింది. 10.
అదే అయిందా? ఇది మీ పెరట్లేనా పండించినాయా?
మాయే. మాయే.
చెప్పు, చాయ్ ఏంటిది? నువ్వే కదా దీపన్నది.
నేను తీయాలి, మీరు చూడండి. ఏం కాదు, కనబడండి.
చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు. ఇలాంటి మన సంత ఎక్కడ ఉంటుంది? మన గోదావరిఖని సంతనైతే ఇట్లా బాగా మందితోనైతే కలకలలాడుతుంది. అన్ని రకాల కూరగాయలు అయితే దొరుకుతాయి. ఇక్కడికైతే వచ్చి అందరూ కొనుక్కోండి. ఈ అమ్మకైతే బాగా గిరాకీ చేసి తొందరగా ఎండ కొట్టకముందే పంపండి ఇంటికి.
పోవాలి నాయన, ఇంటికి తొందరగా పోవాలి.